మీకు ప్రెగ్నెన్సీ రావడం లేదు అంటే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయ్యే ముందు మీ ఫుడ్ మెన్యూని చెక్ చేసుకోండి. పెద్దవాళ్ళు ఆహారంలోనే ఔషధి ఉంటాయి అని చెప్తారు. సిక్స్ ఫుడ్స్ నేను చెప్తా, దీనివల్ల మీ సంతానోత్పత్తి ఛాన్సెస్ ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad నుండి. మనం తినే ఆహారం చాలా ఇంపార్టెంట్. ఈ ఆహారంలో ఉండే విటమిన్స్ అయినా ప్రోటీన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల కూడా మాకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మొదటిది వచ్చేసి హోల్ గ్రెయిన్స్ అంటాం. ఈ గోధుమ ఉండొచ్చు, మిల్లెట్స్, ఓట్స్. దీంట్లో ఫైబర్స్ ఎక్కువ ఉంటుంది. సో మీ బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉంది, లేదు బరువు పెరుగుతుంది అంటే ఈ ఫైబర్ వల్ల మీ బరువు తగ్గడానికి హెల్ప్ అవుతుంది, హార్మోనల్ బ్యాలెన్స్ చేస్తుంది. రెండవది వచ్చేసి పచ్చని కూరగాయలు, మళ్ళీ ఆకుకూరలు. సో ఈ వెజిటేబుల్స్లో ఏం విటమిన్స్ ఉంటాయి, మినరల్స్, మళ్ళీ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సో దీనివల్ల మీ బాడీలో ఎగ్కి, స్పర్మ్కి అయ్యే డ్యామేజ్ని స్టాప్ చేస్తుంది, మీ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మూడవది వచ్చేసి ఫ్రూట్స్. ఈ ఫ్రూట్స్లో antioxidants, vitamin C, vitamin E, zinc ఉంటాయి. ఇవి ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ చేయడానికి, స్పర్మ్ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ చేయడానికి చాలా ఇంపార్టెంట్. ఫోర్త్ వన్ వచ్చేసి డైరీ ప్రోడక్ట్స్. అంటే ఈ ఫుల్ ఫ్యాట్ ఉండే పాలు, పన్నీర్ ఉండొచ్చు. దీంట్లో విటమిన్ డి, కాల్షియం ఉంటుంది. ఇది మన గర్భసంచి అండాశయం హెల్త్కి చాలా ఇంపార్టెంట్. ఫిఫ్త్ వచ్చేసి సీడ్స్, గింజలు. ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఉండొచ్చు, చియా సీడ్స్ ఉండొచ్చు, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్. దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇది egg quality, sperm quality improvement చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. సిక్స్త్ వన్ వచ్చేసి ఫిష్, మళ్ళీ whole protein, chicken, lean meat ఉండొచ్చు. సో ఈ ఫిష్లో కూడా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. సో ఇది మన ఎగ్కి, స్పర్మ్కి డ్యామేజ్ చేసే రియాక్టివ్ ఆక్సిజన్ స్పీషీస్ అని ఏమంటాం, దాన్ని స్టాప్ చేస్తుంది. సో మీ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ని ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. సో మీరు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారంటే ఈ ఆహారాలు మీ ప్లేట్లో ఉందా లేదా చూసుకోండి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.